ఎన్ని సంవత్సరాలు మొదలుపెట్టి?
5 సంవత్సరాలు
ఓకేనా? దగ్గర సింగారం, చెరువు సింగారంలో కేసీఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ ఆదివాసీ గిరిజనులకి నిరుపేదగా ఎవరైతే ఉంటారో వారికి డబుల్ బెడ్రూమ్లు 30 ఇల్లు కట్టించారు. ఈ 30 ఇల్లు కట్టించేసి ఆ యొక్క ఇళ్లల్లో పోరింగు జరగలేదు, కింద గచ్చు జరగలేదు, వాటికి కరెంటు పెట్టలేదు, అట్లానే మంచినీళ్ళు బోర్లు వేయలేదు, అట్లానే ఈ యొక్క తలుపులు కిటికీలకి తలుపులు రెక్కలు లేవు. అసలు ఏమీ లేకుండా 5 సంవత్సరాలు బట్టి ఇక్కడ పడవబడి ఉంది. ఈ చూడండి, ఈ బిల్డింగ్లు ఎట్లా ఉన్నాయో, ఎంత దారుణంగా ఉన్నాయో. ఇక్కడ నుంచి మొత్తం ఒక 30 ఇల్లు కట్టారు. 30 డబుల్ బెడ్రూమ్లు కట్టించి కూడా ఇందిట్లో ఇక్కడ లేని చెరువు సింగారంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇందిట్లో లేని పిల్లగాలు పెళ్ళిళ్ళు చేసుకొని ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు. కానీ ఇద్దరు ముగ్గురు ఒక గదిలో రెండు గదిలో కాపురాలు చేసి ఉండే పరిస్థితికే ఉంది తప్ప, ఈ డబుల్ బెడ్రూమ్లు కట్టించిన తర్వాత ఏ ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న ఆదివాసీ గిరిజనులకి, యూత్ పిల్లగాళ్ళకి, పెళ్లి లేని వాళ్ళకి ఒక్కరు కూడా ఉపయోగపడకుండా ఈ ప్రభుత్వం చోద్యం చూస్తుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన ఇందిరమ్మ ఇల్లు అని చెబుతున్నారు. ఇందిరమ్మ ఇల్లు అన్నప్పుడు ఇక్కడున్న 30 డబుల్ బెడ్రూమ్లకి ఇందిరమ్మ పేర్లు పెట్టుకున్నారు. ఇటు సున్నాలు బొన్నలు వేసి మరి ఇక్కడున్న గిరిజనులకి ఇక్కడ రోడ్లు మరమ్మతులు చేసి, రోడ్లు వేసి, కరెంట్ ఇచ్చి, అట్లనే మంచినీళ్ళు సప్లై చేసి, ఈ ప్రాంతానికి కూడా డెవలప్ చేసేసి ఇక్కడున్న మరి చెరువు సింగారంలో ఆదివాసీ గిరిజనులకు ఇవ్వచ్చు కదా. ఇప్పుడు గెలిచిన ప్రభుత్వం కూడా అట్లే చేస్తుంది. అందుకే వెంటనే ఇది కనుక ఇక్కడున్న చెరువు సింగారం ఉన్న పిల్లగాళ్ళకి ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకుని ఉన్నారో ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్న కుటుంబాలకి కానీ ప్రభుత్వం జోక్యం చేసుకొని ఇవ్వకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడున్న మొత్తం శుభ్రం చేసి, ఈ ప్రాంతం మొత్తం ఇక్కడున్న గ్రామస్తులతో శుభ్రం చేసుకొని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి ఇక్కడున్న కుటుంబాలు ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఇందులోకి ఖచ్చితంగా ఇళ్లలో పంపుతాను కూడా ఈ సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. తప్పకుండా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఓకే.